నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. న్యూయార్క్ నగర మేయర్గా సోషలిస్టు భావాలు కలిగిన ఇండో అమెరికన్ జోహ్రాన్ మామ్దానీ గెలుపు చారిత్రాత్మకం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడులు చేసినా ప్రజలు శ్రమజీవుల రాజ్యానికి పట్టం కట్టారని హర్షం వ్యక్తం చేసిన వామపక్ష పార్టీలు. ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు మంజూరైన సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల చెక్కులను పంపిణీ చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. మోందా తుఫాన్ బాధితులకు నష్టపరిహారం చెల్లించడంలో జాప్యంపై భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. అవకతవకలపై విచారణ జరిపి బాధితులకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్. వైద్య చికిత్సల నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేద వర్గాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి గొప్ప ఆర్థిక భరోసా. ఇంకా డీటెయిల్స్ చూస్తే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడి చేస్తున్నా సోషలిస్టు భావాలు కలిగిన జోహ్రాన్ మామ్దానీని మేయర్గా గెలిపించిన న్యూయార్క్ నగర ప్రజలకు వామపక్ష పార్టీలు అభినందనలు తెలిపారు. కాకినాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం జరిగిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు దువ్వా శేషబాబ్జీ, సిపిఐ ఎంఎల్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సామ్రాజ్యవాదానికి కేంద్రమైన అమెరికాలో సోషలిస్టు భావాలు వికసిస్తున్నాయని అన్నారు. ఎప్పటికైనా కష్టజీవులు దోపిడీ విధానాలను ఎదిరిస్తారని, శ్రమజీవుల రాజ్యానికి పట్టం కడతారని చరిత్ర చెబుతుందన్నారు. తాజాగా న్యూయార్క్ లో ట్రంప్ ఎన్ని రకాలుగా ఒత్తిడులు చేసినప్పటికీ సోషలిస్టు భావాలు కలిగిన జోహ్రాన్ మామ్దానీని గెలిపించడం చారిత్రాత్మకమని అన్నారు. అమెరికాలో ట్రంప్, భారత్లో మోడీ వంటి మితవాద పార్టీలు అధికారం చేపట్టి కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్నారని విమర్శించారు. న్యూయార్క్ ప్రజల స్ఫూర్తి ప్రపంచమంతా కొనసాగాలని వామపక్షాలు ఆకాంక్షిస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు జి బేబీ రాణి, నగర కమిటీ సభ్యులు K Satyaraju, C P I M L New Democracy నాయకులు గుబ్బల ఆదినారాయణ, ఆర్ రాఘవులు, సుహాసిని, సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు, నాయకులు మలక వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ, కె వీరబాబు, చంద్రమల పద్మ, టి రాణి, అనపర్తి ఏడుకొండలతో పాటు J Seshu, R Ramesh, T Veerababu, Rajendra Prasad, Srinivas, Suresh, Nageswararao, Sandhya, Vijaya, Yesu, Padma తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ పెట్టుబడిదారులకి స్వర్గధామంగా ఉన్నటువంటి న్యూయార్క్ నగరంలో ఒక ముస్లిం మైనారిటీకి చెందినటువంటి వ్యక్తి ఇవాళ సోషలిజం పేరుతో సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడడం చాలా శుభపరిణామం. జల్దానికి శుభపరిణామంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించేటటువంటి అనేక దేశాలకి మంచి ఊపుగా ఈ పరిణామం ఎదురవుతుంది. భారతదేశంలో కూడా ఈరోజు మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, మతోన్మాద వ్యతిరేక విధానాలను కానీ ఈరోజు పెద్ద ఎత్తున మనం ఎదిరించవలసినటువంటి అవసరం ఉంది. ప్రజలు కూడా చైతన్యవంతమై భారతదేశంలో కూడా సోషలిజం కోసం ఈ సామ్రాజ్యవాద వ్యతిరేక వ్యతిరేక విధానాలకి నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జోహ్రాన్ మందాని న్యూయార్క్ తొలి ముస్లిం మేయర్గా, సోషలిస్ట్ మేయర్గా ఎన్నికయ్యాడు. ఆయనకి అభినందనలు తెలియజేస్తూ భారతదేశ వ్యాప్తంగా ఈ రకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఒక గొప్ప అసాధారణ మేధావి, రచయిత, బాధితుడు, పీడితుడు, కష్టజీవుల కుటుంబంలోంచి వచ్చినటువంటి వాడు. ఆయన తల్లి ప్రముఖ దర్శకురాలు. సలాం బాంబే, మిసిసిపి మసాలా ఆ రెండు సినిమాలు కూడా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినాయి. ఆ సినిమాల్లో వ్యక్తం చేసినటువంటి భావజాలమే జోహ్రాన్ మందాని భావజాలం. ఆశ్చర్యకరమైనటువంటి హామీలు ఇచ్చాడు ఆయన. మనకు కూడా ఆశ్చర్యం కలిగించేది ఆ హామీల్ని న్యూయార్క్ ప్రజలు విశ్వసించి ఆయనకి విజయం చేపట్టారు. గంటకి ముప్పై డాలర్లు ఇప్పిస్తా అన్నాడు ఆయన. భారతీయులు ఎవరన్నా నమ్మగలుగుతారో లేదో, గంటకి ముప్పై డాలర్లు అంటే అక్షరాల ఇరవై వేల నాలుగు వందలు, అంటే ఒక రోజుకి ఎనిమిది గంటల పనికి ఇరవై వేల నాలుగు వందల రూపాయలు.
అద్దెలు ఆకాశంలో ఉన్నాయి న్యూయార్క్లో, వాటన్నిటినీ కట్టడి చేస్తాన్నాడు. ఇక నుంచి కొత్తగా కొన్ని లక్షల ఇళ్ళు నిర్మిస్తాం, అతి తక్కువ అద్దెకి వాటిని అద్దెకిస్తాం అని అన్నారు ఆయన. ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని గ్యారంటీ చేస్తానన్నాడు ఆయన. కొత్తగా కొంతమందికి ఉచితంగా ఇళ్ళు కట్టించిస్తా అని చెప్పాడు ఆయన. ఇవన్నీ సోషలిస్టు దృక్పథంతో ఆయన తయారు చేసినటువంటి హామీలు. ఆ హామీలు ఆయన విజయాన్ని తీసుకుని వచ్చాయి. ఆయన భవిష్యత్తు వీటన్నీ కూడా ఏంటంటే ప్రజలకు అనుకూలంగా సాగుతుంది. సామ్రాజ్యవాదుల కుట్రన్నీ కూడా నశిస్తాయని చెప్పి ఆశించుతాం.